ఐ. పోలవరం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా సాగి సూరిబాబు రాజు ప్రమాణ స్వీకార కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా ముమ్మిడివరం కూటమి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజుతో పాటు అమలాపురం ఎంపీ హరీష్ మాధురి, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ హరీష్ మాధురి, ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 పథకాలను అన్నింటినీ అమలు చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుందన్నారు. దేశంలోనే ఇన్ని సంక్షేమ పథకాలను ఇచ్చిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు. మండల స్థాయిలో నాయకులు కలిసికట్టుగా పనిచేసి పార్టీ అభివృద్ధి కృషి చేయాలని నూతన కమిటీకి సూచించారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ రానున్న స్థానికల సంస్థలు ఎన్నికల్లో 100% విజయం సాధించేలా కృషి చేయాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈసారి అయితే కనుక మన మండలాన్ని పూర్తిగా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అధ్యక్షుల నుంచి బుద్ధిజీవి సొసైటీ అధ్యక్షుడు శ్రీకాళ శ్రీ గారిని మాట్లాడాలని కోరుతున్నాం. నీటి సంఘం అధ్యక్షుల నుంచి వాసురావు గారిని మాట్లాడు, ప్రసాద్ గారిని మాట్లాడుతున్నాం.
ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ముందు శిరస్సు వంచి నమస్కారం. గౌరవ శాసనసభ్యులు బుచ్చిబాబు గారికి, ఎమ్మెల్సీ వారికి, వేదిక అలంకరించిన రాష్ట్ర
ఈ కార్యక్రమం అయిన తర్వాత మన నీలకంఠేశ్వరరావు గారికి చిరు సత్కారం జరుగుతుంది. నీలకంఠేశ్వరరావు గారికి చిరు సత్కారం పూర్తయిన తర్వాత నూతన అధ్యక్షుల వారిని మీరు ఫాలో ఎదురుగానే స్టేజ్ దగ్గరికి దయచేసి ఒక 5 నిమిషాలు మీరు వెయిట్ చేసినట్లయితే కార్యక్రమం పూర్తవుతుంది. ఈ సీఎం రిలీఫ్ కూడా జరుగుతుంది. వాళ్ళు ఒక్కొక్కరుగా పేరు పిలిచినప్పుడు వచ్చి వాళ్ళ యొక్క చెక్కుని తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
Sir sir
మన ఎమ్మెల్సీ గారు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గారు పేరాబత్తుల రాజశేఖర్ గారికి నా తరఫున కూడా ఇవన్నీ కూడా మీరు తీసుకురండి. ఖచ్చితంగా వీటికి పరిష్కారం చూపించే విధంగా మనందరం ముందుకు అడుగులు వేస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి ఇక్కడికి అధ్యక్షులు అలాగే కమిటీ మెంబర్స్ అందరికీ కూడా అందరికీ పేరు పేరున కంగ్రాచులేషన్స్ తెలియపరచుకుంటూ, మీరందరూ కూడా అద్భుతంగా పనిచేస్తారని ఒక నమ్మకంతో సెలవు తీసుకున్నాను.
పథకాలు మనం హామీ ఇచ్చాం ఎలక్షన్స్ ముందు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వలేదు, మనం బాండ్ రాసి ఇచ్చాం. మన కూటమి ప్రభుత్వం మరి తల్లికి వందనం ఇస్తాం, మరి పెన్షన్ ఇస్తాం, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాం, మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇస్తాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ఇస్తాం. మరి అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా మరి మనం పూర్తి చేసుకుంటూ సమర్థవంతంగా మన చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే మన బస్సు ఉచితంగా ఇచ్చిన తర్వాత మహిళలందరూ కూడా బ్రహ్మాండంగా మరి ఎక్కడ బస్సులు ఖాళీ లేవు. కొత్తగా బస్సు రూట్ అడిగారు చాలా మంది మన వాళ్ళు, అయినా కానీ మరి కొత్త బస్సులు వచ్చేదాకా బస్సు వేసే పరిస్థితి కూడా లేదు. అంతమంది ఇవాళ 5 కోట్ల మంది పైనే ఓపెన్ చేసే ఆగస్టు 15 ఓపెన్ చేసాం. 5 కోట్ల మంది మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేశారు. దానివల్ల మహిళలందరికీ కూడా 200 కోట్ల రూపాయలు మన ఒక 1000 నుంచి 2000 వరకు కూడా ఆదా అయ్యే పరిస్థితి ఉంది. మరి ఈరోజు ఒక
టీం ఉండాలి. ఆ టీంని ఈరోజు మరి బుచ్చిబాబు గారు సమన్వయంతో అన్ని వర్గాలని మెప్పిస్తూ మరి ఇంచుమించు 4 మండలాలు ఒక నగర పంచాయతీ బాగా పనిచేస్తాడు. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు పార్టీ కార్యక్రమాల కంటే నియోజకవర్గం మీద అభివృద్ధి మీద ఎక్కువ దృష్టి పెడతారు కాబట్టి పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు, కేడర్కి సంబంధించిన పార్టీ సమస్యలు ఏమన్నా కూడా మండల పార్టీ అధ్యక్షులు అలాగే సెక్రటరీ మరి బొత్సు శ్రీరాముల గురించి కూడా చెప్పడంలో కానీ మీటింగ్ సంబంధించిన అన్ని విషయాలు.
ముందుగా ఈ రోజున ఈ ఐ. పోలవరం గ్రామంలో మన ముమ్మిడివరం నియోజకవర్గంలో ఐ. పోలవరం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నాకు అవకాశం కల్పించిన మన గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా Andhra Pradesh ప్రభుత్వ విప్ అయినటువంటి దాట్ల సుబ్బరాజు బుచ్చిబాబు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజున ఈ అవకాశం కల్పించినటువంటి మన బుచ్చిబాబు గారికి మరి ఆ రోజున మేము ఫస్ట్ the party అయితే మనకి స్టార్టింగ్ నుంచి కూడా మన టీడీపీలో మేము పనిచేయడం జరిగింది. గతంలో అయితే ఒక గ్రామ కమిటీ అధ్యక్షులుగా కూడా మనం దీంట్లో పనిచేయడం జరిగింది. అప్పుడు కూడా గ్రామ కమిటీ అధ్యక్షులు కూడా మనకి శ్రీనివాసరావు టైంలో కూడా మనం ఐ. పోలవరం గ్రామ శాఖ అధ్యక్షులుగా పనిచేయడం జరిగింది.
దీని మీద అప్పుడు కూడా మేము, ఎందుకంటే ఒక పార్టీ అంటే ఒక కుటుంబం, కుటుంబం అంటే పార్టీ, పార్టీ పెట్టిన సిద్ధాంతాల ప్రకారంగా మేము ఒక కూడు గుడ్డ నీడ దాని మీద పనిచేయడం జరిగింది. దాని మీద మా సేవలు అందించినప్పుడు ఎప్పుడూ కూడా మరి తెలుగుదేశం, ఎందుకంటే మనం చూస్తున్నాం ఎన్నో పార్టీలు వచ్చినాయి, ఎన్నో రకరకాలుగా మనకి దేశాల్లో అన్ని రకాల పార్టీలు ఉన్నాయి. ఈ రోజున ఈ తెలుగుదేశం పార్టీ ఎటువంటి స్థాయిలోకి వెళ్ళిందంటే దాదాపు కోటి మంది సభ్యత్వాలతో చేసి కోటి మంది సభ్యత్వాలు కలిగిన మన దేశంలోనే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీగా మంచి గుర్తింపులోకి వచ్చిన పార్టీ. మరి దీంట్లో మాకు ఈ రోజున నాకు ఈ మండల పార్టీ అధ్యక్షుడిగా నాకు అవకాశం ఇచ్చినందుకు కూడా మరి చాలా సంతోషం. దాని మీద ఏంటంటే గతం నుంచి కూడా మేము పూర్తిగా పార్టీలో పనిచేసిన వ్యక్తులు కాబట్టి ఈ పార్టీ మీద ఏం చేయాలి అంటే అన్నీ కూడా మాకు ఒక అవగాహన ఉంది కాబట్టి తప్పకుండా ఎమ్మెల్యే గారు మాకు పెట్టిన ఆశయాలన్నీ కూడా మేము తప్పకుండా నెరవేరుస్తామని కూడా మరి ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాం. మాకు మా ఐ. పోలవరం మండలం అంటే ఐ. పోలవరం మండలం మరి ప్రత్యేక గుర్తింపు ఉంది కాబట్టి దీంట్లో మరి గత 4 మండలాల నుంచి కూడా ఎప్పుడు కూడా మరి ఐ. పోలవరం మండలంలోనే టీడీపీకి వెన్నెముక మండలంగా మనకి ఉంది కాబట్టి దాంట్లో మరి వేళ ఈ ఐ. పోలవరం మండలంలోనే నేటిపెట్టడానికి కలిగిన వ్యక్తులు మరి ఎంపీ గారు అయినటువంటి హరీష్ మాధురి గారు కానీ మన ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అదే రకంగా మరి పేరాబత్తుల రాజశేఖర్ గారు, ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు కూడా మరి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అదే రకంగా 4 మండలాల నుంచి వచ్చిన అందరూ కూడా 4 మండలాల నుంచి వచ్చిన నాయకులు కానీ, అదే రకంగా 4 మండల పార్టీ ప్రెసిడెంట్లు కానీ అందరూ కూడా మరి గ్రామ కమిటీ ప్రెసిడెంట్లు కానీ దీంట్లో అందరూ కూడా పూర్తి స్థాయిలో రావడం జరిగింది. ఎందుకంటే గతంలో అయితే ఒక మనకి ఏంటంటే ఏ పార్టీ ప్రెసిడెంట్ కానీ ఇది కానీ అయితే కనుక ఏదో మనకి పేరు రాసుకొని మనం ప్రపోజల్ పెట్టుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు లోకేష్ గారు తీసుకొచ్చిన విధానంలో పూర్తిగా మనం ఇప్పుడు ఈ కమిటీ అయితే మనకి ఎప్పుడైతే తీసుకున్నామో కమిటీల మీద మళ్ళీ కూడా మరి వెరిఫికేషన్ వెళ్తుంది. దీని మీద కూడా అక్కడ కంప్యూటరైజ్ చేసి దాని మీద ప్రజలందరి కోరిక మీద అంటే పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైతే పార్టీ సభ్యత్వం కలిగి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆమోదం లభించిన తర్వాతే మనం దీన్ని ఏకగ్రహం జరుగుతుంది. దాంట్లో భాగంగా కూడా మరి ఈ మధ్య పెట్టిన వ్యవస్థలో కూడా ఒక క్లస్టర్ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత కానీ క్లస్టర్ వ్యవస్థ కానీ ఇది కానీ బూత్ కమిటీ కానీ ఉన్నట్టయితే ఏదో ఒక పదవే ప్రతి నాయకుడికి ఒక పదవి ఉంటుంది. గతంలో అయితే ఏ పదవి చేసినా 4-5 పదవులు చేయడం జరిగింది. దాన్ని కూడా రూపుమాపి ఈ లోకేష్ గారు కొత్త ఆలోచన తీసుకొచ్చి ఏదైనా ఒక పదవితోటే మనం సరిపెట్టాలనేసి ఈ కార్యక్రమం ముందు తీసుకెళ్తున్నారు. దీంట్లో భాగంగా కూడా మరి గతం నుంచి కూడా మరి నేను ఒక నీటి సంఘం డిస్ట్రిబ్యూటర్ కమిటీగా చేసి అదే రకంగా మరి ఒక క్లస్టర్ వ్యవస్థలో ఒక 6వ నెంబర్ క్లస్టర్గా నాకు ఇవ్వడం జరిగింది. అదే రకంగా మొన్న అసెంబ్లీ ఎలక్షన్ టైంలో కూడా మరి ఈ 4 మండలాల నుంచి కూడా మీడియా కోఆర్డినేటర్గా కూడా నాకు అవకాశం కల్పించారు. ఇవన్నీ చేసిన పరంలో దీనికి ఈ రోజున ఒక క్షత్రియ సమాజ వర్గం నుంచి కూడా మండలంలో కమ్యూనిటీ వైజ్ కూడా 4 మండలాలు ఈ క్యాస్ట్ ఈక్వేషన్ ప్రకారంగా ఒక క్షత్రియ సమాజ వర్గం నుంచి కూడా నాకు కూడా ఈ మండలం నుంచి అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గారు కూడా మరి ఒకసారి నా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలియజేసుకున్నాం. దీని ఆయన చెప్పిన బాధ్యత అన్ని కూడా తప్పకుండా నెరవేరుస్తానని, అదేవిధంగా క్లస్టర్ వ్యవస్థలో మన ఏళ్ళ నియోజకవర్గంలోనే ఫస్ట్ ప్లేస్లో మేము ఉన్నాం కాబట్టి అప్పుడు ఏ టైంలో అయితే మనకి వ్యవస్థ చెప్పారో అదే వ్యవస్థ 100% కూడా చేసి ఇప్పుడు ఇది కూడా స్థానిక సంస్థలు కానీ రాబోయే ఎలక్షన్లు ఏదైనా సరే మరి ముందుండి అన్నీ కూడా మరి ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటామనేసి ఈ సమావేశం ద్వారా తెలియజేస్తాం.